Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 59 points మార్కెట్ అయితే డౌన్ అయ్యి 59,288 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్లో అయితే ఒక రేంజ్లో అయితే కన్సల్టేషన్ అయితే జరుగుతుంది. సో ఒక చిన్న మొమెంటం జరిగినా సరే మార్కెట్లో అయితే సో ఒక రికవరీ జరిగి మళ్ళీ మార్కెట్ అయితే ఫాలో అయింది. సో యాక్చువల్లీ నేనైతే రెసిస్టెన్స్ ఈ లెవెల్లో పెట్టుకున్నాను, రెసిస్టెన్స్ జోన్ అనేది. సో ఈ లెవెల్లో పెట్టుకున్నాను. ఈ లెవెల్లో పెట్టుకున్న తర్వాత ఏం జరిగింది, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది. సో బ్రేక్అవుట్ అయిన వెంటనే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎంట్రీ తీసుకున్నాను. సో ఈ క్యాండిల్ ఎప్పుడైతే వచ్చిందో నాకు కొంచెం భయం వేసింది అనమాట. ఏంటంటే స్టాప్ లాస్ ఏమైనా ట్రిగర్ అవుద్దేమో, ఎందుకంటే ఇక్కడ ఇంకొక రెసిస్టెన్స్ జోన్ ఉంది కాబట్టి ఈ జోన్ బ్రేక్అవుట్ అయితే కొంచెం పాజిటివ్గా ఉందను. బట్ ఈ జోన్ బ్రేక్అవుట్ అవ్వలేదు. సో మార్కెట్ ఇక్కడే ఒక క్యాండిల్ వచ్చిన తర్వాత ఈ క్యాండిల్ అయితే ఎప్పుడైతే బేరిష్ క్యాండిల్ ఫాలో అయిందో నాకు ఇంకా అర్థమైపోయింది, రాంగ్ స్టెప్ వేసాను, సో రాంగ్ ఎంట్రీ తీసుకున్నానని. సో కంప్లీట్గా మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయిపోయింది. నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది ఫ్రెండ్స్. సో దాని తర్వాత ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. యాక్చువల్లీ ఇక్కడ మార్కెట్లో ఇక్కడ ఫాలో అయిన తర్వాత ఇక్కడ ఒక మొమెంటం కనిపించింది ఎంట్రీ తీసుకోవడానికి, కానీ ఇంకా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ నిన్న వచ్చిన ప్రాఫిట్ ఈరోజు నేను దాన్ని ఇచ్చేసాను అన్నమాట, యూటిలైజ్ చేసుకోలేదు. సో ఈరోజు అయితే లాస్ వచ్చింది. సో నిన్న అయితే నేను ఎంట్రీ తీసుకున్నాను, ప్రాఫిట్ వచ్చింది. ట్రేడ్ సెటప్ కూడా మీకు చెప్పాను. సో ఈరోజు అయితే నాకు లాస్ వచ్చింది. దాని తర్వాత ఇంకా ఎంట్రీ తీసుకోవడానికి నాకు ఎక్కడ ఆస్కారం కనిపించలేదు అనమాట. అంటే ఆల్రెడీ ఒక లాస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు ఇంకా రిస్క్ చేయడం అని ఇంక ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఓవర్ ట్రేడింగ్ అయిపోద్దేమో అనే ఒక రీజన్ కూడా ఉంది. సో అందువల్ల కొంచెం తీసుకోలేదు. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండదు చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ ఇంకా అబ్జర్వ్ చేస్తే మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ క్లియర్గా ఒక సెల్లర్స్ డామినేషన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. మార్కెట్ ఫాలో అయ్యే ఇదే ఉంది. కానీ మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే రేపు ఇన్ కేస్ గ్యాప్ అప్ అయితే మాత్రం, గ్యాప్ అప్ అయితే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ కింద వస్తే మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి. లేదు గ్యాప్ డౌన్ అయ్యింది, గ్యాప్ డౌన్ అయ్యి 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్కి వెళ్ళండి. ఎందుకంటే మార్కెట్ రేపు అనేది gap up opening, gap down opening మీద డిసైడ్ అయి ఉంటుంది మార్కెట్. ఎందుకంటే మీకు చూస్తే ఇక్కడ గ్యాప్ అప్ ఓపెనింగ్ అయింది, ఇక్కడ నుంచి రిజెక్షన్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో రెండు ఉన్నాయన్నమాట. ఏంటంటే కంప్లీట్గా ఒక క్లియర్గా ఒక డామినేషన్ అయితే కనిపిస్తుంది మార్కెట్ నుంచి ఫాల్ అనేది. సో నేనైతే మ్యాక్సిమం గ్యాప్ డౌన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, గ్యాప్ డౌన్ అయ్యి మార్కెట్ ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఈ రిజెక్షన్ అనేది నేను కన్సిడర్ చేయట్లేదు. ఎందుకంటే ఈ రిజెక్షన్ నేను ఎందుకు కన్సిడర్ చేయట్లేదు అంటే మీరు కనుక చూస్తే మీరు వన్ డే can చూడండి, వన్ డే క్యాన్లో సో మార్కెట్లో ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక ఫాల్ వచ్చిన తర్వాత ఇక్కడ అంత ప్రెజర్ ఈ క్యాండిల్లో లేదన్నమాట. సో అందుకు ఇక్కడ బయర్స్ అనే వాళ్ళు అంత యాక్టివ్గా లేరు. అందుకే ఈ రిజెక్షన్ నేను పెద్ద అంటే ఇదేదో అంటే బయర్స్ దగ్గర నుంచి ఒక మంచి రికవరీ అవుద్దని రిజెక్షన్ అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.